ఐదుగురు నిందితుల అరెస్ట్. కాకినాడ ఇంటి దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు అంతర్జిల్లా ముద్దాయిలు, మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు ముద్దాయిలు అరెస్ట్ చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. వీరి వద్ద నుండి ₹24,99,000 విలువ గల చోరీ సొత్తు, మోటార్ సైకిల్ దొంగతనం కేసుల్లో ₹8,90,000 విలువ చేసి 20 మోటార్ సైకిళ్లను రికవరీ చేసినట్టు తెలిపారు. 4 ఇంటి దొంగతనం నేరాలలో ఇసుకలేటి మోజేష్ (30 సంవత్సరాలు), రామకృష్ణారావుపేట, కాకినాడ, పాత నేరస్తుడు. ఇసుకలేటి గాంధీ (41 సంవత్సరాలు), రాజమహేంద్రవరం, పాత నేరస్తుడు. తిప్పర్తి పురుషోత్తమరావు కుమార్ (32 సంవత్సరాలు), రాజమహేంద్రవరం, దొంగ బంగారం కొన్న వ్యక్తి. ₹19,39,000 విలువ గల 277 గ్రాముల బంగారంను ఇంకా 77 గ్రాములు రికవరీ చేయాల్సి ఉంది. ₹5,40,000 విలువ గల 6 కేజీల వెండిని, ₹20,000 మోటార్ సైకిల్ను రికవరీ చేయడం అయిందన్నారు.
ఓకే, అందరికి నమస్కారం అండి. గత కొన్ని రోజులు, నెలల్లో మన పోలీస్ స్టేషన్లో టూ వీలర్స్ దొంగతనాలు గురించి చాలా ఎక్కువ కంప్లైంట్స్ వచ్చాయి. సో దాని గురించి we constituted special team. మన కాకినాడ సిసిఎస్ ఇన్స్పెక్టర్, తర్వాత కాకినాడ రూరల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో స్పెషల్ టీం పెట్టడం జరిగింది. సో వాళ్ళు పాత అఫెండర్స్ని, తర్వాత సీసీటీవీ ఫుటేజ్ని ఆధారంగా నిన్న ఇద్దరు పాత నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. కాడగల యేసు, దుర్గా ప్రసాద్. ఒకరు దీంట్లో అఫెండర్, ఇంకొకరు రిసీవర్. సో అఫెండరు కాకినాడ టౌన్లో 1 town, 2 town, 3 town, 4 ఈ ఏరియాలో ఎక్కడెక్కడ అబాండన్, అంటే అబాండన్ కాదు, ఏది ప్రొటెక్షన్ లేకుండా ఉన్న టూ వీలర్స్ ఏదైనా షాప్ బయట పెట్టి లోపల వెళ్ళినప్పుడు కానీ, నైట్ ఇంటి బయట పెట్టిన టూ వీలర్స్ కానీ, అట్లా టూ వీలర్స్ని టార్గెట్ చేస్తూ చాకచక్యంగా నకిలీ కీ కానీ లేదా డైరెక్ట్ సర్క్యూట్ టచ్ చేస్తూ ఒక ఆల్మోస్ట్ 20 టూ వీలర్స్ని అతను దొంగ చేశాడు. So we have arrested the receiver also. So total 20 two వీలర్స్ని మనం సీజ్ చేయడం జరిగింది. అదే భాగంగా crime teams plus law and order teams పాత సస్పెక్ట్స్ని వెరిఫికేషన్ చేసే భాగంగా కొన్ని మాకు తిమాపురం ఏరియాలో అన్డిటెక్టెడ్ కేసెస్ ఉన్నాయి కాబట్టి దాని గురించి డిటెక్షన్ కోసం కూడా స్పెషల్ టీం పెట్టాము. వాళ్ళు కూడా నిన్ననే ఇద్దరు పాత నేరస్తుల్ని అరెస్ట్ చేశారు. ఆ నేరస్తులు ఇచ్చిన కన్ఫెషన్ భాగంగా వాళ్ళు రాజమండ్రిలో కూడా రెండు చోట్ల దొంగతనాలు చేసినట్టు, సిల్వర్ ఐటమ్స్ని దొంగతనం చేసినట్టు కన్ఫెషన్ ఇచ్చారు. వాళ్ళని కూడా అరెస్టు చేయడం జరిగింది. సో వాళ్ళ ద్వారా, వాళ్ళ కన్ఫెషన్ ద్వారా 277 grams gold seize చేశాము. తర్వాత సిల్వర్ ఐటమ్స్ కూడా దాదాపు 6 kgs silver items seize చేశాము. తర్వాత ఒక మోటార్ సైకిల్ కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు దొంగతనం చేసింది ఇంకా కొంచెం ఈ గోల్డ్ ఇది చేస్తూ Z finance, Attica gold, true finance ఇక్కడ పెట్టడం జరిగింది. అవి కూడా as per procedure we will recover them also. So again, this is another good detection by our team. After last ఒక 15 డేస్ బ్యాక్ నలుగురిని అరెస్ట్ చేసి మనం 21 కేసుని తేల్చాము. So I congratulate all our team members. ఇదే టైంలో I request everybody through media, ఎల్హెచ్ఎంఎస్ని ఇంకా మీరు వాడాలి. ఏదైనా ఇంటిని లాక్ చేసి బయటికి వెళ్ళినప్పుడు LHMS lock house monitoring system అని మనం ఏం పెట్టాము, మీరు మాకు రిక్వెస్ట్ ఇస్తే we will put cameras in your houses so that మాకు ఏదైనా హౌస్ బ్రేకింగ్ జరిగితే ఇమీడియట్లీ అలామ్ వస్తుంది. So we can easily catch them. Plus ఇదే టైంలో we are sending new proposals to the government for CCTV cameras. Already existing cameras కాకుండా మనకి కొంచెం అడిషనల్ న్యూ డెవలప్డ్ ఏరియాస్, ఇంద్రపాలెం, తిమ్మాపురంలో అవుట్స్కర్ట్స్లో ఎక్కువ దొంగతనం జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ కొత్త రోడ్స్ వచ్చాయి, కొత్త హైవేలు వస్తున్నాయి. ఇక్కడ అన్ని కొత్త పబ్లిక్ ఏరియాస్ ఇంకా పెరుగుతున్నాయి. సో కొత్త పబ్లిక్ ఏరియాస్ పెరుగుతున్నాయి కాబట్టి మెయిన్ రోడ్ కవర్ చేస్తూ, మన ప్రాపర్టీ క్రైమ్ హాట్స్పాట్స్ కవర్ చేస్తూ we are collecting. So మీరు కూడా ఎక్కడైనా సజెషన్ ఉంటే ఇక్కడ సీసీటీవీ కెమెరాలు చేస్తే బాగుంటుందని ఉంటే మాకు కూడా ఇవ్వండి. దాంతోపాటు ఫేషియల్ రికగ్నిషన్ అనాలిసిస్ అవన్నీ ఫ్యూచర్లో, సో that మనకి క్రైమ్ సస్పెక్ట్ మనకి ఫోటో ఉంది, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్ని వస్తున్నాయి. దాంట్లో రన్ చేస్తే ఎక్కడెక్కడ అతను మూవ్ అవుతున్నాడు, ఎక్కడైనా బయట జిల్లాలో వచ్చాడా, అది కూడా ఫ్యూచర్ ప్లాన్లో, so that everybody feels safe and confidence that okay, ఎవరైనా దొంగలిచ్చినా ఇమీడియట్లీ పట్టుకుంటారనే కాన్ఫిడెన్స్ ప్రజల్లో ఉండాలి. ఇమీడియట్లీ పట్టుకుంటారనే భయము దొంగల్లో ఉండాలి. అది ఉంటే సరిపోతుందని నా అభిప్రాయం.